Praise lord. క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ నా శుభాభివందనాలు. దేవుని యొక్క మహాదయను బట్టి ఆయా సమయాల్లో ప్రార్థించినప్పుడు దేవుడు తెలియజేసిన విషయాలు సార్వత్రిక సంఘము పరిశుద్ధులు ప్రార్థించాలని సదుద్దేశంతో ఈ ఛానల్ ద్వారా అనేక ప్రవచనాలు తెలియజేయటం జరుగుతూ ఉంది. అలాగే ఒక నూతన విషయాన్ని మీ ఎదుటికి తీసుకొస్తా ఉన్నాను. ఆ, మార్చి ఇరవై రెండవ తారీఖున శుక్రవారం దినం దేవుడు ఒక నూతన విషయాన్ని తెలియజేసి ఉన్నారు. ఆ, తెలంగాణ రాష్ట్ర మాజీ వ్యవసాయ ఆ, శాఖ ముఖ్య మంత్రివర్యులు, భారతీయ జనతా పార్టీ మంత్రి, మాజీ మంత్రి ఆ, బాబు మోహన్ గారి యొక్క క్షేమం కోసం, ఆయన ఆరోగ్య క్షేమం కోసం ప్రార్థన చేయాలని దేవుని ప్రేమను బట్టి మనవి చేస్తా ఉన్నాను. ఈ అంశం కోసం అందరు ప్రార్థించాలని ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, మీ కృతజ్ఞతలు నాయన. మా తెలంగాణ రాష్ట్రంలో మాజీ వ్యవసాయ శాఖ మంత్రి, భారతీయ జనతా పార్టీ ఆయా తండ్రి సభ్యులైనటువంటి బాబు మోహన్ గారి యొక్క క్షేమం కోసం మేము ప్రార్థిస్తాం. ఈ దాసుడు ఆరోగ్యానికి క్షేమం ఇవ్వండి. ఆయన భావి భవిష్యత్తు అంతా భద్రత దయచేయండి నాయన. ప్రతి ఒక్క కీడు అపాయం నుంచి కాపాడి కావలి కోటగా ఉండమని, క్షేమస్థితి కలగచేయమని యేసు దయగలిగిన నామం పేరిట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లు ప్రభు మిమ్మల్ని ప్రేరేపించునుగాక. God bless you.
వందనాలయా యేసు వందనాలయా, వందనాలయా యేసు వందనాలయా, వందన.